అయినటువంటి సాయిరెడ్డి గారు, సురేందర్ గారు, నారాయణ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మరి సుద్దులం మాజీ సర్పంచ్ తమ్ముడు వెంకటేష్, అదేవిధంగా బొర్రన్న వార్డ్ మెంబరు అబ్బన్న, అదేవిధంగా గంగాధర్ మాజీ ఎంపీటీసీ గారు, వాళ్ళతోని మరి ముత్తు సుద్దులం గ్రామానికి సంబంధించినటువంటి చాలామంది టీఆర్ఎస్ నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా శుభాభివందనాలు. సుద్దులం గ్రామం అంటే మొదటి నుండి కాంగ్రెస్ పార్టీకి అండగానే ఉంది. అయినా కానీ మరి వాళ్ళ టీఆర్ఎస్ గత 10 సంవత్సరాల నుండి ఏం చేసింది అన్నది ఇప్పుడు మనం 3 నెలల్లో తెలుస్తుంది.
ఒకవైపు కాళేశ్వరం కూలిపోతుంది, తాగడానికి నీళ్లు లేవు, పంట పొలాలు ఎండిపోతేనేమో మరి ఇప్పుడు ఈ ప్రాణహిత చేవెళ్ళ 21 ప్యాకేజు రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో స్టార్ట్ అయింది, కంప్లీట్ అది. ఇలా మనకు అసలు ఈ ప్రాబ్లమే ఉండేది కాదు. వాళ్ళు 10 ఏళ్ళు ప్రాజెక్టులు కట్టక అందులో దోపిడీ చేసి ఉన్న ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితులలో ఇక వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే అయ్యా కొడుకులు ఇద్దరు కేసీఆర్ కేటీఆర్ మొత్తం మతిస్థిమితం లేకుండా పిచ్చర్లు అయ్యి కాంగ్రెస్ కాబట్టి కరువు వచ్చిందని ఒకడు అంటాడు, కాంగ్రెస్ కాబట్టి ఇది వచ్చింది, కాంగ్రెస్ మాట తప్పింది. ఎప్పుడు గవర్నమెంట్ వచ్చింది, ఎప్పుడు మాట తప్పింది? అయితే ఇలాంటి ఈ తెలంగాణను మొత్తం సర్వనాశనం చేసిన టీఆర్ఎస్ పార్టీని 100% మొత్తం ఆ పక్కకు ప్రాజెక్ట్ ఉంది కదా మన రాముడి ప్రాజెక్టులో బొంద పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకని ఆ ఉన్న టీఆర్ఎస్ నాయకులందరినీ కూడా మనం తీసుకోవాలా, బలోపేతం చేయాలా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులలో మనము 39 మంది టీఆర్ఎస్ గెలిచింది కదా, మరి 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, మరి బలమైన ప్రతిపక్షంగా పనిచేస్తారేమో అని మనం అనుకున్నాం. ఏమైంది, 3 నెలలకే కాండెత్తేసారు, మొత్తం మూలకొడ్డారు. ఆయన కేసీఆర్ ఖాళీ ఆయన ఇంట్లో ఉన్నాడు, ఇక బిడ్డనేమో జైలుకు పోయింది. ఇక ఈయన ఎప్పుడు జైలుకు పోతాడో కేటీఆర్ తెలియదు డ్రామారావు. ఈ పరిస్థితుల్లో మొత్తం పార్టీ అంతా విచ్ఛిన్నం అయిపోయి ఇప్పుడు టికెట్ ఇస్తా అంటే కూడా ఎంపీ టికెట్ మామూలు కాదు, ఎంపీ టికెట్ ఇస్తా అంటే టికెట్ ఇస్తా మీకు పైసలు ఇస్తా పోయి నిలబడంటే లేదు లేదు మేము ఓడిపోతాం మీ దాంట్లో నిలబడితే మేము ఉండునే ఉండమని చెప్పి టికెట్ ఇచ్చిన వాళ్ళు కూడా పారిపోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి సందర్భాలు మనం ఇప్పుడు కడియం శ్రీహరి గారు, కావ్య వీళ్ళందరూ మనం చూసినాం. అంటే ఇవి ఏమైంది, ఇప్పుడు టీఆర్ఎస్ కాండ అయ్యేసరికి ఆడ ప్రతిపక్షం అన్నది లేకుండా పోయేసరికి ఇప్పుడు బీజేపీ వాళ్ళు మెల్లమెల్లగా దోచుకొని వస్తున్నారు అలా. ఇక బీజేపీ అనేది అది ఇక అది ఒక పార్టీ కాదు, అది అంతా అది తంబాకు బ్యాచ్, అది అర్థమైందా? మొత్తం గుజరాత్ వాళ్ళది. ఇక అంతా ఏమన్నా అంటే రాముని పేరు మీద అక్షంతల పేరు మీద ఓట్లు అడుగు తప్పితే దేశానికి ఏం చేసింది లేదు, మన రాష్ట్రానికి ఏం చేసింది లేదు. మీరు అడగచ్చు, నేను చెప్పడం కాదు. 10 ఏళ్ళు అయింది మోడీ గారు వచ్చి, ఎన్నేళ్ళు అయింది? 10 ఏళ్ళు అయింది.
మీ ఒక
అదే ఎంపీ 5 ఏళ్ళు అయింది వచ్చి. మరి ఏమన్నా మన ఊరికి కానీ ఒక రూపాయి వచ్చిందా? మన మండలంకి ఏమైనా వచ్చిందా? మన జిల్లాకి ఏమైనా వచ్చిందా? ఏమన్నా అంటే రాదు. ఇక 10 ఏళ్ళు అయినాక చేయనోడు ఇంకా 11 ఏళ్ళు ఏం చేస్తాడు? ఇంకా మళ్ళీ ఔరేక్ బార్ మోడీ అంటావు, దేని కొరకు ఉన్నాయి అమ్ముకోవడానికి? ఇలా రైల్వేస్ అమ్ముకున్నారు, ఎయిర్పోర్ట్స్ అమ్ముకున్నారు, పోర్ట్స్ అమ్ముకున్నారు, ఇక లాస్ట్ ఎల్ఐసి కూడా అమ్ముకున్నామని చూసిర్రు. ఇట్లా రకరకాల మొత్తం దేశాన్ని మొత్తం అమ్ముకొని గుజరాత్ వాళ్ళు ఏమో దేశం దోసుకొని పరదేశాలకు వెళ్ళిపోతున్నారు. రైతులకు రుణమాఫీ చేయమని అడుగుతున్నాం మనం. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 2 లక్షల 1 లక్ష కోట్లతోని మొత్తం దేశం అంతా కలిసి 1,00,000 కోట్లు అయినాయి. ఇవాళ 2 లక్షల కోట్లు అయితే అంతకంటే ఎక్కువ. ఇంత పెద్ద దేశంలో మరి 40-50 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టారు మొన్న. ఒక 2 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేయమంటే చేస్తారు.
ఇవాళ రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇయ్యండి. మీరు అనౌన్స్ చేసారు కదా, వాళ్ళు అంటే అనౌన్స్ చేసారు ఎంఎస్పి, కానీ మీరు ఎవరికైనా అమ్ముకోండి, ఎట్లా అమ్ముకోండి అంటే దానికి చట్టబద్ధత కావాలా, పార్లమెంట్లో బిల్లు పెట్టినని మనం కొట్లాడుతున్నాం. రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో చెప్పారు. ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వమంటేనే మన రైతులను కాల్చి చంపుతున్నారు ఢిల్లీలో. అంటే ఇలాంటి పరిస్థితులలో బీజేపీతో కానీ ఇక టీఆర్ఎస్ అయితే వాళ్ళు ఎందుకు ఓటు అడుగుతున్నారో వాళ్ళకే తెలియదు. సరే నాకు గెలిపి నీకు ఇది చేస్తా అని చెప్పానండి, అంటే ఏం చేస్తారు ఒకళ్ళు ఇద్దరితో చెప్పు, ఒకరు కూడా గెలుతలేడు ఇప్పుడు, క్యాండిడేట్స్ దిక్కులేరు. ఇక లేక లేక మళ్ళీ ఈ మన తీసి ఆల్రెడీ బొంద పెట్టినోడు మళ్ళీ లేపి ఏదో అంటే ఏమంటారు దాన్ని, వాళ్ళు కూడా కట్టు కడతారు చూడు, ఆ బొక్కల డాక్టర్ కట్టు కట్టి బద్దలు కట్టి మళ్ళీ నిలబెట్టిర్రు. ఇక మనోడు అందులో ఏమన్నా పైసలు వస్తాయేమో అందుకుందామని మనోడు చూస్తుండు, అంతకంటే గెలాలేదు ఏం లేదు. నేను అంటే ఈయనను ఓడగొట్టడానికంటే కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు కుట్ర వంతున్నారు అంటే ఈయన ఓడగొట్టడానికి. అంటే వీడేదో గెలిచేటట్టు ఉన్నాడని, అంటే మొదలే మూడో పొజిషన్ డిపాజిట్ అవుతుందో రాదో పరేషాన్ ఉన్నాడు. అయ్యో బాబు నాకు శాత కాదు, ఆరోగ్యం బాగుంటలేదు, నేను దవాఖానలో వంట అంటే లేదు లేదు బద్దలు కట్టి నిలబడు, నేను పైసలు పెడతామని వాళ్ళు అంటున్నారంట. ఇక వచ్చిన దానికి అందుకుందామని వీడు చూస్తున్నాడు. అంతేగాని అది పనికొచ్చే పార్టీ కాదు, అది లేచే పార్టీ కాదు అది. అంటే దాంతో ఏమంటారంటే మన పోటీ ఉంటే బీజేపీతో ఉంటుంది, బీజేపీతో అప్రమత్తంగా ఉండాలా. ఎందుకంటే మతాల పేరు మీద కులాల పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. రాముడు మనకు కూడా, నేను కూడా ఇలా మేము అదే అంటున్నాం, రాముడిని ప్రార్థిస్తాం, బీజేపీని బొందబెడదామని. మరి ఏంటంటే మనం రామభక్తులం కామా? మేము కూడా జై శ్రీరామ్ అంటాం, జై శ్రీ ఓం నమ శివాయ అంటాం. మేము హిందువులమే. ఒక్కడు అయినా మీ జాగిరా అది కాదు. రాముడు మొక్కడంలో తప్పులేదు, రామమందిరం కట్టడంలో తప్పులేదు, కానీ మతం పేరు నువ్వు ఏం చేసినావు 10 ఏళ్ళు చెప్పు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నావు, నువ్వు ఏం చేసినావో చెప్పంటే చెప్తలేడు. అరవింద్ ఇలా పసుపు బోర్డు అన్నాడు, ఏడున్నదో కనబడతలేదు. మరి ఆ పసుపు బోర్డు ఏడున్నది, అరవింద్ ఇంట్లో ఉన్నదా, మరి ఏడ మోడీ గారు ఆఫీసులో ఉన్నదో తెలియదు. ఇవాళ ఇంకో కొత్తగా మళ్ళీ ఆ షుగర్ ఫ్యాక్టరీలను తెరుస్తామని మాట్లాడుతున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఒక కమిటీ వేసింది, షుగర్ ఫ్యాక్టరీలతో మాట్లాడదాం, అది ఎట్లా బయట తీసుకురావాలో ఒక సంవత్సరంన్నర లోపల పంట, ఇప్పుడు వరి చెరుకు పంట పెట్టాలంటే కూడా 9 నెలలు అవుతుంది. సో ఒక సంవత్సరంన్నరలో ఫ్యాక్టరీలు స్టార్ట్ చేస్తామని చెప్పిన తర్వాత ఇంకా మళ్ళీ అంటే రకరకాల రైతులను మోసం చేస్తామనే ప్రణాళికలు ఉన్నాయి. కాబట్టి మీరు బీజేపీకి ఓటేస్తే ఇంకా కొత్తగా ఒరిగేది ఏం లేదు. ఇక 10 ఏళ్ళలో ఏమొచ్చిందో అదే అంత కూడా రాదు, ఇంకా ఉన్న దేశం అమ్ముడు పోతుంది. ఇలా అంటారు మోడీ దేశభక్తుడు. అరే దేశభక్తుడు నెహ్రూ జైలుకు పోయి నేను పోయిండా? ఇందిరాగాంధీ దేశం కొరకు ప్రాణం ఇచ్చింది నేను ఇచ్చిండా? అంటే ఎవరు దేశభక్తుడు? స్వాతంత్రం తెచ్చింది ఎవరు? మరి అంటే ఇప్పుడు ఈయన దేశం కొరకు ఏం చేసి ఉన్నాయి అమ్ముకున్నాడా దేశం భక్తి అంటే? లేకుంటే ఇక్కడ దొంగలందరినీ కూడా పరదేశాలు పారదోలుడా? దేశభక్తి అంటే ఏంది? దేశం కొరకు ప్రాణం ఇచ్చిన రాజీవ్ గాంధీ ప్రాణం ఇచ్చింది దేశం కొరకు.
వీళ్ళు ఏం చేసిండ్రు? స్వాతంత్ర ఉద్యమంలో లేరు, తెలంగాణ ఇస్తా అంటే అడ్డుకున్నారు, రకరకాల చెప్పుకుంటూ పోతే వీళ్ళు చేసింది ఏం లేదు. ఇలా మతం పేరు మీద ఓట్లాడు తప్పితే అది ఆ ట్రాప్లో మనం పడద్దు. మీరందరూ కూడా దయచేసి మీరే కాదు, మన ఇంట్లో ఉన్న మహిళా సోదరి మనందరికీ అమ్మలు కావచ్చు, అక్కలు కావచ్చు, ఇంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా మనము చైతన్యపరిచి మనము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రాబోయే కాలంలో ఆ పార్లమెంట్లో మనం ఇంతకుముందు అసెంబ్లీలో ఎంతైతే సుద్దులంలో మనకు మెజారిటీ ఇచ్చిందో దానికంటే రెండంతలు ఇవ్వాలి. ఇప్పుడే నేను ఇప్పుడు మొదట్లాగా లేదు ఇక, ఇప్పుడు నేను గెలిచిన, నేను చెప్తున్నా, ఓపెన్ చెప్తున్నా, గెలిచిన అందరికీ టార్గెట్స్ పెడతాం. ఎవరు ఊళ్ళో మెజారిటీ రాకుంటే వాళ్ళు ఇక అంటే కొంచెం ఫండ్స్ అడగడానికి కానీ వెనక ముందు కావాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు అధికారం ఉంది, ఎమ్మెల్యేగా ఉన్నా నేను, మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు మీకు ఏది కావాలంటే అది చేసి పెడతాం. మనం చెప్పండి, మన ప్రజలకు కూడా ఏం కావాలంటే మనం చేసి పెడతాం. ఒకటి వెనక ముందు అవుతుంది కానీ చేయడానికే సిద్ధంగా ఉన్నాం, ఇంకా మాకు వేరే పని లేదు ప్రజాసేవ తప్పితే. కాబట్టి ఇప్పుడు గట్టిగా పనిచేయండి. సుద్దులంలో మొత్తం ఈ డిచ్పల్లి మండలంలో అన్నిటికంటే హైయెస్ట్ మెజారిటీ మీ సుద్దులంలో వస్తుందని కోరుకుంటూ మీకు అందరు కూడా, మీరు ఎవరైతే వచ్చారో అందరికీ స్వాగతం తెలియజేస్తూ, మీరు దేనికి కూడా వెనుక పోయే అవసరం లేదు, అన్నిటికీ అండగా మేము ఉంటాం. ప్రభుత్వం ఉంటుంది, నేనుంటా, గంగన్న ఉంటాడు, శ్రీనివాస్ ఉంటాడు, మన నాయకులు అందరూ ఉంటారు. అర్ధరాత్రి మీకు ఏదంటే అది అందుబాటులో ఉంటారు. కాబట్టి మనం గట్టిగా ముందడు పోదాం. ఖచ్చితంగా మనము గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం అని కోరుకుంటూ సెలవు.
నుండి వివిధ పార్టీల నుంచి నా వెంబడి వచ్చిన నాయకులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే గంగన్న మండల అధ్యక్షుడు అమృతపూర్ గంగన్న మాజీ జెడ్పీటీసీ అన్నగారు, అలాగే సీనన్న గారు, మా యొక్క విలేజ్ ప్రెసిడెంట్ సురేందర్ రెడ్డి గారికి, అలాగే లక్ష్మణ్ రెడ్డి గారికి, అలాగే సీనియర్ నాయకులు సారెడ్డి అన్న గారికి, రవి గారికి, అన్ని వర్గాల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మేము గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది. ఇప్పుడు కూడా బలంగా పనిచేసి మీ పేరుని మేము ఏదైతే మీరు అనుకున్న ఆశయాలను మా సుద్దులం గ్రామంలో నెరవేరుస్తాం. మాకు మంచి నిధులు, మా యొక్క గ్రామానికి మంచి నిధులు ఇచ్చి మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటున్నాం సార్. ఎప్పుడు మీ వెంబట కాంగ్రెస్ పార్టీనే ఉండి మీ వెంబట పనిచేస్తాం సార్. ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి, అలాగే కాంగ్రెస్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై భూపతి రెడ్డి.